కూడా ఉంది కానీ నా ప్రయత్నం చేసి మనలో ఉన్న చెడును తగ్గించుకొని మంచిని ఎప్పుడైతే పెంచుకుంటామో మనిషి దేవుడు అవుతాడు భూమే స్వర్గం అవుతుంది ఇదే మా సంకల్పం ఇదే మా సంకల్పం ఆలోచనలను మార్పులు తెచ్చే ఉద్యమమే యుగదే వీళ్ళని ముంచాలి వాళ్ళని ముంచాలి లంచాలు తీసుకోవాలి కల్తీ చేయాలి లెక్కలు తప్పుడు చేయాలి దొంగతనాలు చేయాలి హత్యలు చేయాలి ఈ నేర ప్రవృత్తి ఎప్పుడైతే నశిస్తుందో ఈ భూమి మీద ఏమవుతుంది అందరు దేవతలాగా ఆలోచిస్తే ఏమైతుంది స్వర్గావతరణ వచ్చేస్తుంది కాబట్టి దైవ అసుర సంపత్ విభాగ యోగ ఈ ఏ అంశంలో పుట్టినటువంటి వారు ఈ మంగళిషాడు కావాల్సింది కానీ గల ఎనిమిది గంటల వరకు మా తరగతిని కంటిన్యూ చేస్తూ ఎనిమిది నుంచి తొమ్మిది వరకు సత్సంగము వెళ్ళాలి దట్ ఈస్ ఎగ్జాక్ట్లీ నైన్ అనమాట భజన తక్కువైనా ఎక్కువైనా తొమ్మిది గంటలకు క్లోజ్ మంగళహారతి తొమ్మిది గంటలకు ఖచ్చితంగా మంగళహారతి అవ్వాలి అది దృష్టిలో పెట్టుకొని వెళ్తాం అవసరమైతే దీన్ని కొంచెం ముందే తగ్గిద్దాం ఒక ఎస్ ఒక రాజుగారు తెలుసు కదండి వాళ్ళ పనులలో ఎప్పుడు బాగా బిజీ ఉంటారు మోడీ గారు అప్పుడు ఏం పత్రికలు అనకుండా కనిపించకుండా మెడిటేషన్